Tirupati జిల్లా గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించి ఎమ్మెల్సీ మేరీగా మురళిపై మండిపడ్డారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా రాజకీయ జీవితం తెలుగుదేశం పార్టీలోనే మొదలైందని, వైసీపీలో ఉన్న వారి వ్యాపారాలను ఇబ్బంది పెట్టే సంస్కృతి నాకు లేదన్నారు. మహిళలను ఇబ్బంది పెడితే కేసులు పెట్టకుండా ఎలా ఉంటారని ప్రశ్నించారు. గతంలో పోలీసులను అడ్డుపెట్టుకుని మాపై అక్రమ కేసులు పెట్టారని గుర్తు చేశారు. సిలికా క్వార్ట్జ్ ప్రభుత్వ భూముల్లో తవ్వింది వైసీపీ హయాంలోనే అన్న ఆయన, వైసీపీ హయాంలో మద్యం నకిలీ బ్రాండ్లను అమ్మి వ్యాపారం చేసి కోట్లు కొల్లగొట్టలేదా అని ఆరోపించారు. ప్రజల్లో ఉండటాన్ని చూసి ఓర్వలేక ఆరోపణలు చేస్తున్నారన్నారు. గూడూరు పట్టణంలో త్రాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తామని హామీ ఇచ్చారు. ఫ్లై ఓవర్ బ్రిడ్జ్, పంబలేరు బ్రిడ్జ్ నిర్మాణం త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. గూడూరులో రౌడీయిజంను ప్రోత్సహించే పరిస్థితి లేదని తేల్చి చెప్పారు. గూడూరును తిరుపతిలో కలిపిన పాపం వైసీపీ వాళ్లదే అన్నారు.
ఏదో గుప్తాధిపత్యం చేశాను. నేను తెలుగుదేశం బై బర్త్ నందమూరి తారక రామారావు గారు టికెట్ ఇచ్చారు నాకు. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు గెలిచినటువంటి మున్సిపల్ చైర్మన్ అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నాను. నీకు కూడా తెలుసు, నీకు కూడా తెలుగుదేశం పార్టీ, నువ్వు వేరే పార్టీ కాదు అప్పట్లో. కాబట్టి వచ్చిన తర్వాత ఏమి సమస్య లేనట్టు ఈ గూడూరు కాన్స్టిట్యూన్సీలో టిప్పర్ సమస్య ఉన్నట్టు ఆయన దాన్ని ఆపేసాం ఆపేసాం. మాకేం అవసరం ఆయన? నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టిప్పర్లన్నీ బ్రహ్మాండం తిరిగాయంట ఆయన. నాకే తెలియదు ఆయన టిప్పర్ ఏందో కూడా నాకు తెలియదు. తర్వాత ఈ సంవత్సర కాలంలో ఇప్పుడు చెప్తున్నా టిప్పర్లు ఉన్నాయని, ఇంకా చూస్తా. ఇప్పుడు దాకా నాకు తెలియదు, ఇప్పుడు చూస్తా. ఎందుకంటే అంత పరిస్థితి చూడాల్సిన అవసరం లేదు. ఎవరు వ్యాపారాలు వాళ్ళు, ఎవరు వ్యాపారాల్లో మనం తలదూసి వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే నాకైతే చేయనని చెప్పి కూడా నేను మళ్ళీ తెలియజేస్తున్నా. అట్లాగే ఒక వైశ్య కమ్యూనిటీ అంట, ఈరోజు వైశ్య కమ్యూనిటీ బాధ ఏంటంటే, వాళ్ళ పని ఏంటంటే, నా ఎలక్షన్స్లో 98% వైశ్యాస్ ఏకతాటిగా తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ చేశారు. నువ్వు చెప్పినటువంటి ఆ టిప్పర్ ఓనరు ఒక పక్క ఉండే కానీ ఎవరు కూడా అతను మాటలు లెక్క చేయకుండా మీటింగ్ పెడితే జనాలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి కూడా మీ మనస్సాక్షి తెలుసు. కాబట్టి అలాంటి వాళ్ళు ఏదో వాళ్ళ కమ్యూనిటీ ఉద్ధరించాడని చెప్పి మీరు చెప్తే అక్కడ జనాలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. ఈరోజు ధైర్యంగా చెప్తున్నాం, మా వైశ్య కమ్యూనిటీ గూడూరులో ఈ రోజు కూడా వాళ్ళంటే నాకు అభిమానం, నేనంటే వాళ్ళకి అభిమానం, అదంతే. ఎందుకంటే మేమంతా లోకల్ కాబట్టి మాకు తప్పదు. దాంట్లో ఒకవేళ నేను తప్పు చేశాను నన్ను అడుగుతారు, ఒకవేళ వాళ్ళు ఏమైనా చేసినా అయ్యా ఇది కాదు ఇది కాదు అని చెప్తాను నేను. కాబట్టి అది వైశ్య కమ్యూనిటీ మీద మీరు వద్దని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంకేం దొరకలా సునీల్ కుమార్ పైన, ఇంకేం దొరకలా, అది ఒకటి దొరికింది. అదేదో పెద్ద నిజాయితీ పోయినటువంటి ఆయన మీద ఉన్నట్టు పక్కన నేను చెప్పేది ఒకటే, నేను వైఎస్ఆర్సీపీలో పనిచేశాను. వైఎస్ఆర్సీపీ అసలు నాయకులు చాలా మంది ఉన్నారు.
నిజంగా దారుణ పరిస్థితిలో ఉన్నారు. ఆర్థికంగా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఏదైనా ఫైనాన్స్ సపోర్ట్ చేయించున్నారు మీరు 5 సంవత్సరాలు. వాళ్ళ గురించి మాట్లాడితే వెళ్ళనుకుంటు, కానీ ఒక వ్యాపారస్తుడు దానిపైన ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో వెళ్ళి సంపాదించేవాడి గురించి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. నేను చెప్తున్నా, ఈ రోజు వరకు వైఎస్ఆర్సిపి నాయకులు నేను ఎక్కడ ఇబ్బంది పెట్టామో అడగండి ఎవరన్నా కానీ. నేను ఇబ్బంది పెట్టను. అట్టనే ఆడవాళ్ళ పైన లైట్లు వేసి లైట్ ఫోకస్లు పెట్టి ఆడవాళ్ళ భర్తలను పోయి ఇళ్ళ మీద కొడితే ఆ చట్టం తన పని చూసుకుంటుంది. ఆ కేసు చెప్పాను నేను మొన్న, అది విచారించండి కావాలంటే పోలీసులు. ఆడవాళ్ళు ఉంటే ఆడవాళ్ళ పైన వాళ్ళు లైట్ ఫోకస్ పెట్టి వేసి, అంటే భర్త పోయి ఏమ్మా అంటే చేస్తున్నావు అంటే భర్తను పెట్టి కొట్టే పోలీస్ కేసు పెట్టరా? అంటే మీరు ఆడవాళ్ళ ఇష్ట ప్రకారంగా లైట్లతో గందరగోళంగా ఫోకస్ వేస్తుంటే ఎట్టగమ్ముంటారా చెప్పండి. అవి చెప్పాలి. మీరు పెద్దవాళ్ళుగా ఉండి మీ క్యాడర్గా చెప్పాలి, బాబు ఇది మంచి పద్ధతి కదా బాబు, చేతిరా బాబు అని చెప్పాలి తప్ప అదేదో పెద్ద కేసులు పెట్టారంటే మాకేం తెలుసు, చట్టం పని దాన్ని తెలుసుకుంటూ వెళ్తుంది. అట్లాగే ఈరోజు పోలీసు వ్యవస్థ భయంకరంగా ఉంది, గందరగోళంగా ఉంది, మమ్మల్ని బయటకు తిరగడం లేదు అనే మాట మాట్లాడతాం. మీకు తెలీదా, మేమున్న 5 సంవత్సరాల్లో మమ్మల్ని అసలు నా ఇంటి బయట నుంచి, ఇంట్లో నుంచి బయట అడుగనే ఇచ్చారా? నాకు బాగా గుర్తు, నాగేశ్వరమ్మ సిఐ గారు, మీ తొత్తు సూర్యనారాయణ రెడ్డి డిఎస్పి, మీ పార్టీ కార్యకర్త, మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ గారు కాపలా కాశాడు ముసుగేసుకొని మారు విషయంలో. అంటే చెప్తున్నా, అలాంటి వాళ్ళని మీరు పెట్టి బయటికి రానికుండా లోపలే మమ్మల్ని నెట్టి మా కార్యకర్తలు ఎవరన్నా మా ఇంటికి వస్తుంటే అందరినీ ఆపి గందరగోళం చేసి దాదాపు 13-14 కేసులు మా పైన పెట్టారు. మీ పైన ఒక కేసున పెట్టామా? మీరు ఎమ్మెల్సీ, మీ పైన ఒక కేసున పెట్టామా చెప్పండి నాకు. మీ నాయకుల పైన ఎక్కడ కేసు పెట్టామా అదనే చెప్పండి. అలాగే మేము ఎప్పుడైనా ఆ పని చేసేవాళ్ళమా? మా పైన అన్యాయంగా వచ్చినటువంటి అంజిరెడ్డి వేణుగోపాల్ రెడ్డి ఈరోజు పోచింగ్లో ఉన్నారు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత. మేము అది చేసేవాళ్ళైతే మేము కష్టం చేయమా? కాబట్టి అధికారుల పైన అంత అవసరం లేదు మాకు. ఇప్పుడు ఈ నాన్న ఉన్నాడు సూర్యనారాయణ రెడ్డి, పక్కా బ్రాండ్ ఇది. ఇతనంత అవినీతి పరుడు ఎవరు లేడు, ఇతనంత పార్టీ పిచ్చోడు ఎవరు లేడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు వాళ్ళకా వీళ్ళకా ఎవరు మనిషి, నువ్వు అసలు ఆ కులంలో పుట్టి ఆ కులంలో చెప్పు నువ్వు మనిషి అని మాట్లాడేటువంటి ఇట్లా నిజంగా ఇలాంటి తప్పుడు కేసును ప్రోత్సహించేవాడా? అదే ఒకటి ఎస్సీ కాబట్టి ఎస్సీ పైన కేసులు పెట్టించాడంటే, అంటే ఎస్సీలు అయితే ఆడవాళ్ళ పైన లైట్లు వేస్తారా, ఆడవాళ్ళ పైన ఫోకస్ పెడతారా? అంటే మీరు ఎస్సీలు కాబట్టి మీ పైన ఆడవాళ్ళ పైన మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టిన గమ్ముండాలా? అయితే అదే చెప్పండి. అంటే కులమా దాని క్రైటీరియా? అంటే కులం సరిపోద్దా? నువ్వు కులం ఎస్సీ కులం కాబట్టి నువ్వు ఆడవాళ్ళ పైన వేసినా నీ పైన కేసు లేదా? ఎట్లా చెప్పండి. చట్టం తన పని దాన్ని చేసుకుంటే పోతుంది, దాంట్లో ఇబ్బంది లేదు. అలాగే పోలీసు వాడిని ఏదేదో మాట్లాడుతున్నారు, అంత చూస్తాం ఇంత చూస్తాం అని. మేము అట్టే అన్నాం. ఏమైంది? ఇద్దరు పోస్టింగ్ ఇచ్చిలే, అంజిరెడ్డికి ఏమో గోపాలరెడ్డికే ఏమంతే పరిస్థితి. మాటలు భలే ఉంటాయి అపోజిషన్లో, తర్వాత అధికారంలో వస్తే అప్పుడు తెలుస్తుంది మనకు కూడా ఆ బాధ ఏందో దాంట్లో ఉండే పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లా ఇంకోటి చెప్పాడు గోవర్ధన్ రెడ్డి గారు, కోర్టుకు వచ్చినప్పుడంట మేమేదో చెప్పి పోలీసులు పంపించామంట. మీరు నమ్ముతారో నమ్మరో ప్రజలే తెలియజేస్తున్నా, మా మీడియా తెలియజేస్తున్నా. అసలు వాయిదాలు కూడా నాకు తెలియదు, గోవర్ధన్ రెడ్డి గారు వాయిదా కూడా నాకు తెలియదు. మీరు అడగండి, మీ డిఎస్పీ గారు మీకు తెలిసినారు కదా బాగా, ఆమె అడగండి, సునీల్ కుమార్ ఏమన్నా పోలీసులు పంపించండి కోర్టుకి, లేకపోతే ఆడ పోయి ఆపండి అని చెప్పారు. నాకేం అవసరం అండి, నాకు అంత అవసరం ఏముంది? ఇదేమన్నా ఫ్రాక్షన్ ఏరియానా గూడూరు కాన్స్టిట్యున్సీ? మేము ఎప్పుడు శాంతిని కోరుకునేవాళ్ళం, మేము మీలాగా ఫ్రాక్షన్ ప్రోత్సహించేవాళ్ళం కాదు, మీలాగా రౌడీలు ప్రోత్సహించేవాళ్ళు కాదు. రౌడీలు ఉండే మా దగ్గర వార్నింగ్ ఇచ్చి దగ్గర అదులు పెట్టేవాళ్ళు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ఎక్కడ కూడా గూడూరులో రౌడీయిజం అంటే భయం భక్తితో ఉన్నారు ఈరోజు. అప్పట్లాగా వచ్చిన వీడు ఎవరు లేరు. ఒక భయం అయితే ఉంది ఈడ గూడూరులో, లేదనుకుంటున్నారేమో, అది ఉంది. మరీ విరవీగినప్పుడు అది వేరే విధంగా తయారవుతుంది. అది కూడా దాంట్లో కూడా ఊరుకునే పరిస్థితి. రౌడీలు విచ్చలవిడిగా పోతే మేము కూడా దాన్ని తగ్గట్టు చేస్తాం, తగ్గట్టుకుండా చట్ట ప్రకారం చేస్తాం, సొంతంగా ఏం చేయం. కాబట్టి అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే మా ఇంకొతను ఎవరో మాట్లాడాడు, దానికి మా వాళ్ళు ఈ గూడూరు తిరుపతిలో కలిపింది ఎవరయ్యా? ఏమయ్యా పత్రికా మిత్రులారా, కలిపింది ఎవరు? ఇక్కడ స్కూటర్ ర్యాలీ చేసింది ఎవరయ్యా? మేమా? చెప్పండి, మేమా? మీరు కలపడం తప్పని పోరాడింది మేము, అసెంబ్లీలో మాట్లాడింది మేము. చంద్రబాబు నాయుడు దగ్గర లోకేష్ బాబు రిక్వెస్ట్ చేసి, అయ్యా మేము నెల్లూరులో ఉంటాం, మేము తిరుపతి పోమని రిక్వెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ప్రకటన చేయించింది మేము, మీరు కాదే. అవి చెప్పరే, ఆ పాపం మీది కదా? గూడూరుని తీసుకోపోయి తిరుపతిలో కలిపిన పాపం మీదే లేదా మాదే? చెప్పండి, ప్రజలకు సమాధానం చెప్పండి బాబు. మీరు ఇది చేసి మా పైన పడుతుంది. ఇప్పుడు పోరాడుతున్నాం, అసెంబ్లీలో మాట్లాడాం కూడా, అది కూడా మీకు తెలుసు. మళ్ళీ కూడా పోరాడుతూ ఉంటాం ఖచ్చితంగా. 26వ సంవత్సరం దీనిపైన నిర్ణయం అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పి కూడా నమ్మకం అయితే నాకుందని చెప్పి కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ, మీరు చేసినటువంటి తప్పులు, మీరు చేసిన పాపాలు కడుక్కోలేక మా పైన తలా ఒక ఏమంటారు చినుకు వేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తూ, మేము ఇట్టే ఉంటాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం, కక్షాదింపు చర్యలు చేయము. ఎవరైనా ఒకటే చేస్తున్నాం, పేదవాడు వస్తే సహాయం చేసేటువంటి మనస్తత్వం మాది, మాకు నేర్పించింది అది. అంతేకాని ఇష్ట ప్రకారంగా చేసేవాళ్ళం అయితే కాదని చెప్పి నేను తెలియజేస్తూ మరొకసారి.